వెంటాడే కల పూర్తి కథ. చారులత ఒక సామాన్య గ్రామంలో నివసించే ఎంతో కలలు కన్న అమ్మాయి. చిన్నతనంలో తల్లి మరణించినప్పుడు ఆమె జీవితంలో మాయ అనే మాటకు అర్థం తెలీదు. కానీ తల్లి చనిపోయిన రోజు నుంచి ప్రతి రాత్రి చారులతకు అదే కల వస్తుంటుంది. ఒక మందిరం, అంధకారం, ఆకాశంలో చిలకల అరుపులు, మణి మెరుపులు, ఒక శబ్దం, చారు నన్ను విడిపించు. తనకు అర్థం కాని ఆ కలతో ఆమె పెరుగుతుంది. ఏ రోజూ దానికి ముగింపు ఉండదు. కానీ ఓ రాత్రి కల ఒక్కసారిగా మారిపోతుంది. ఆమె ముందున్న మందిరం కదలుతుంది, అడవి చుట్టేస్తుంది. ఆవేశంగా ఓ వృద్ధుడు ఆమె చేతిలో ఒక పచ్చని మణిని పెట్టి చెబుతాడు.
ఈ మణిలో మీ తల్లి ఆత్మ బంధించబడి ఉంది. నిజాన్ని తెలుసుకో చారులత.
ఆ కలతో ఉదయాన లేచిన చారులత గుండె తీవ్రంగా కొట్టుకుంటుంది. అదే రోజు ఆమె ఇంటి వెనుక ఉన్న తాటి చెట్టు వద్ద మట్టిలో కొంత వెలుగు కనిపిస్తుంది. తవ్వితే అదే మణి.
గతానికి గడియలు తెరుచుకున్నాయి.
ఆ మణిని చేతిలో పెట్టగానే ఆమెకు గత జ్ఞాపకాల సుడిగాలి తాకుతుంది. తల్లి ఆవేశంగా అరుస్తున్న మోహం, తండ్రి చేతుల్లో కృష్ణయంత్రం, రక్తపు మరకలతో నిండిన గదులు, ఇవన్నీ ఆమెను కుదిపేస్తాయి. ఆమె మామయ్య దగ్గరికి వెళ్ళి నిజం కోరుతుంది. అతను వేదనతో చెబుతాడు.
నిజం నన్ను కూడా పీడిస్తోంది చారు. నీ తండ్రి ఒక శక్తివంతమైన తాంత్రికుడు, నీ తల్లి దేవి భక్తురాలు. ఆయన తన తంత్ర విద్యలకు ఆమెను బలి చేయాలని నిర్ణయించాడు. కానీ ఆమె తన ప్రాణాలను పణంగా పెట్టి మణిలోకి తన ఆత్మను బంధించి మిగతా కుటుంబాన్ని కాపాడింది.
అంధకారంతో యుద్ధం. చారులత అప్పటి నుంచే తన తండ్రి రూపాన్ని వెతుకుతుంటుంది. కొన్ని ఆధారాలు ఆమెను ఓ దట్టమైన అడవిలో ఉన్న యోగాశ్రమానికి తీసుకెళ్తాయి. అక్కడ ఆమెను ఎదుర్కొంటాడు ఓ తాంత్రికుడు, సర్వేశ్వర తంత్ర. అతని కళ్ళలో మానవత్వం చావుకుందేమోనన్నట్లుగా ఉంటుంది. అతడు ఎవరని తెలిసినప్పుడు ఆమె గుండె జల్లుమంటుంది. నాన్నా అని పిలిచినప్పుడు అతడి కళ్ళలో క్షణమే తరిబారిన మెరుపు కనిపిస్తుంది. కాని వెంటనే తన శక్తుల వల్ల అహంకారంగా చెప్పుతాడు.
నీ తల్లి ఆత్మ నా శక్తిని పూర్తి చేసే తుదిముద్ర. నాకు అడ్డుగా రావద్దు.
రాజగురువు ఇచ్చిన యంత్రం. ఆపదలో ఉన్న చారులత రాజగురువు సచ్చిదానంద దగ్గరకు వెళుతుంది. అతను ఆమె చేతికి ఒక యంత్రాన్ని ఇస్తాడు, శ్రీచక్రం.
ఇది తంత్రశక్తి కాకుండా భక్తిశక్తికి ప్రతీక. దీని శక్తి నీ హృదయంలోని ప్రేమ, ధైర్యాన్ని ఆధారపడి పనిచేస్తుంది. చివరి ధ్యాస ప్రారంభమవుతుంది. చారులత తండ్రి గుహలోకి ప్రవేశిస్తుంది. పాశుపతాస్త్రాలు, భూతబలులు, మాయా సంస్కారాలు అన్నీ ఆమెపై ప్రహారాలు చేస్తాయి. కాని ఆమె తల్లి చేతుల్లాగా మారిన మణిని గట్టిగా పట్టుకుని శ్రీచక్రాన్ని నుదుటిపై నూరుతుంది. మూన్. నాన్నా, అమ్మ కోసం కాదు, మీలో మిగిలిన ప్రేమ కోసం పోరాడుతున్నాను. విముక్తి ఓ ప్రేమకు శక్తిగా ఆమె హృదయపు అరుపుతో తల్లి ఆత్మ మణిలో నుండి బయటపడుతుంది. తల్లి చెప్పిన మాటలు గుండెలను తాకుతాయి. ప్రేమతో సృష్టించిన జీవితం ప్రేమతోనే విముక్తి పొందుతుంది.